Hi friends, welcome to Chennai Atta cooking. Chennai Atta కుకింగ్లో ఇవాళ అందరికీ ఇష్టమైన మటన్ కర్రీ చేయబోతున్నానండి. మటన్ కర్రీ ఎలా చేయాలో తెలియని వారు కూడా థిక్ గ్రేవీతో చాలా ఈజీగా చేసుకునే పద్ధతిలో ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ ఇలాగే చేసుకుంటారండి. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఒక కేజీ మటన్ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. రెండు స్పూన్ల గసగసాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు, నాలుగు యాలక్కాయలు, ఎనిమిది లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, హాఫ్ స్పూన్ పసుపు, మూడు స్పూన్ల కారం, మీ టేస్ట్కి తగినంత ఉప్పు, వె అల్లం, వెల్లుల్లిపాయలు, నాలుగు ఉల్లిపాయలు, ఒక టమాటో. ఈ ఉల్లిపాయలు, టమాటో, అల్లం కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ధనియాలు, జీలకర్ర, యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క వేసి బాగా దోరగా వేయించుకోవాలి. ఇవి రెండు నిమిషాలు వేగిపోయాక గసగసాలు కూడా వేసి ఒక్క నిమిషం వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీంట్లో కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు వేసి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి చల్లారిపోయినాయండి. ఈ ఇవన్నీ మిక్సీ జార్లో తీసుకుని మిక్సీ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటో కూడా అందులోనే వేసేసి మిక్సీ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మిక్సీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఈ మటన్ కర్రీకి గ్రౌండ్ నట్ ఆయిల్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి వేసుకుని ట్రై చేయండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేగిపోయినాయి. దాంట్లో ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా ముద్దను కూడా అందులో వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటే దాంట్లో మసాలా అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు కొంచెం బాగా వేయించుకొని మూత పెట్టుకొని వేయించుకోవాలి. మసాలా అంతా వేగే వరకు ఉంచుకొని, చూసారా ఆయిల్ ఎలా పైకి తేలుతుందో, ఇలా వచ్చే వరకు వేయించుకున్నాక శుభ్రం చేసుకున్న మటన్ కూడా అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఆ మటన్కి బాగా పట్టే వరకు కలుపుతూ దాన్ని వేయించుకోవాలి. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకుంటూ మసాలా వేగే వరకు వేయించుకుంటూ ఉండాలి. అర స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇది కూడా కొంచెం బాగా ముక్కలు పట్టేటట్టుగా తిప్పుకుంటూ కలపాలి. ఇదంతా బాగా వేగనివ్వాలి. కలుపుతూనే వేయించుకోవాలి, లేదంటే అడుగు పడుతుందండి.
ఇప్పుడు ముక్కలన్నీ బాగా వేగినాయి. ఒకసారి కలిపేసుకొని మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. మీ టేస్ట్ తగినంత మీరు వేసుకోండి. నాకు మూడు స్పూన్ల కారం అయితే సరిపోతుంది. ఇప్పుడు బాగా కలిపేసుకొని ఉప్పు కారం అంతా మటన్ బాగా పట్టేటట్టుగా వేయించుకోవాలి. ఇప్పుడు మటన్ అంతా బాగా వేగిపోయిందండి. ఒకసారి కలిపేసుకొని నీళ్ళు పోసుకోవాలి. దీన్ని నేను విడిగా వండుతున్నాను కాబట్టి నీళ్ళు ఎక్కువ పోసుకుంటున్నానండి. మీరు కుక్కర్లో వండుకుంటే మీ మీకు ఎలా ఉడుకుతుందో మటన్ దాన్ని బట్టి మీరు నీళ్ళు పోసుకోండి, సరిపోతుంది. ఇది కొంచెం ముందు హైలో పెట్టుకొని ఉడకడం మొదలు పెట్టాక కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని నెమ్మదిగా ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడకడానికి చాలా టైం పడుతుందండి. కుక్కర్లో అయితే నాకైతే పది విజిల్స్ పడతాయి. ఇది విడిగా వండడం వల్ల నాకు గంట టైం అన్న పట్టింది. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ బాగా మగ్గించుకోవాలి. మటన్ బాగా మెత్తపడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక ముక్క ఉడికిందో లేదో చూద్దాం. అసలు ఇలా కట్ చేసి చూస్తే తెలుస్తుందండి మటన్ ఉడికిందో లేదో. బాగా మెత్తగా ఉడికిపోయింది. మా ఇంట్లో ఇంతే తిక్కుగా తింటారు కాబట్టి నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. మీకు కొంచెం తిక్కుగా కావాలంటే ఇంకొంచెంసేపు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి, సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.